Hi friends, good evening to all. ఇవాళ ఏంటంటే ఇంక బయటకి ఎక్కడికి వెళ్ళలేదు ఫ్రెండ్స్. నేను బ్లాక్ అండ్ వైట్ కలర్ ఫోటోలు ఒప్పుకున్నాను, రెండు మూడు బ్లాక్ అండ్ వైట్ కలర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది మీకు ఇక్కడ డిస్ప్లేలో కనపడుతుంది కదా, అది కలర్ చేసేసింది. బ్లాక్ అండ్ వైట్ చూపిస్తాను ఉండండి. చాలా పని పడుతుంది. బ్లాక్ అండ్ వైట్ కలర్ ఏది ఈజీ అనుకుంటారు కానీ యాప్ల ద్వారా చేసేసేది కాదండి, మాన్యువల్గానే చేయాలి. దానివల్ల ఏంటంటే ప్రొఫెషనల్గా ఉంటుంది. నేనైతే చాలా పొద్దున్న టైం తీసుకుని చేస్తాను, నీట్గా ఉంటుంది. మీకు ఒరిజినల్ చూపిస్తే మీరే స్టన్ అవుతారు. ఈ ఫోటో చూపిస్తున్నాను ఉన్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంక ఇలా ఉన్న ఫోటో ఇంకా కొంచెం అక్కడక్కడ పాడైపోయింది ఫోటో, కళ్ళకడదిని. అలా ఉన్న ఫోటోని ఈ రకంగా చేసిన ఫ్రెండ్స్ నేను. చూసారు ఫ్రెండ్స్, ఇది ప్రింటింగ్ వస్తే సూపర్ ఉంటుంది. మీకు అది కూడా చూపిస్తాను. ఈరోజు ఎక్కడికి వెళ్ళలేదు ఫ్రెండ్స్, ఏమీ చేయడానికి లాగా దీన్ని ఇది ఆల్బమ్ డిజైన్ అది చేసుకున్నాను. ఈ ఫోటో కొంచెం ఎమర్జెన్సీ అడిగారు, ఇప్పుడు నుంచో పాపం చేయలేదు. Black and white colour time ఎక్కువ పడుతుంది అని చెప్పి చెప్పి నేను కస్టమర్కి. ఇంకా అనదర్ ఫోటో ఉంది, ఇది ఇంకా పని ఎక్కువ పడుతుంది. గ్రూప్ కదా, అందరికీ ఫేస్లు కలర్ యాడ్ చేయాలి, డ్రెస్ కలర్స్ మార్చాలి, ప్రతి ఫోటోని పట్టుపట్టు చేయాలి. అక్కడ ఇంటే ఇద్దరే కాబట్టి ప్రాబ్లం లేదు. ఇది ఇంకా ఎక్కువ పని అండి. కానీ కస్టమర్కి ఏంటంటే సింపుల్గానే అనిపిస్తుంది, ఏం బ్లాక్ అండ్ వైట్ కలర్ చేసేయడమే కదా అనుకుంటారు. కానీ కలర్ ఫోటోని బ్లాక్ అండ్ వైట్ చేయడం చాలా ఈజీ అండి. జస్ట్ కంట్రోల్ షిఫ్ట్ అయ్యేది కొడితే టప్పనే బ్లాక్ అండ్ వైట్ కింద అయిపోద్ది. కానీ ఇది చాలా పని ఇచ్చుకుంటుంది. ఏ యాప్ల ద్వారా చేసేసుకునేదో అందరూ ఏదో ఫోన్లో వచ్చేసిన యాప్లు అనుకుంటారు, కానీ అది కరెక్ట్గా ఉండదు ఫ్రెండ్స్. ప్రొఫెషనల్గా అయితే ఇలా సిస్టంలోనే చేయాలి, ఎవరు చేసినా అది రిజల్ట్ మనకు కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఎంత చేయాలని చాలా టైం పడుతుంది. ఇది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ ఫోటో ఎలా ఉందో చూసారు కదా, కలర్ చేసే కూడా ఎలా ఉందో చూపిస్తాను మీకు, బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసి. ఫ్రెండ్స్ ఇప్పుడు చూసారు కదా, చూస్తున్నారు కదా, ఇంకొకటి గ్రూప్ ఫోటో అనమాట. ఇది బ్లాక్ అండ్ వైట్ ఎలా ఉందో చూసారా, చాలా డర్టీగా ఉంది. ఎక్కడెక్కడ ఇదంతా డస్ట్ అది. నేను ఫిల్టర్లు అయ్యి వేసుకుంటూ కలర్ చేయాలి, ఇదంతా చాలా వర్క్ ఉంటుంది. మీకైతే ఒకసారి చూపిద్దామని చెప్పి చేస్తాను ఫ్రెండ్స్. నాయిస్ ఫిల్టర్లు ఇవన్నీ వేసుకుని ముందైతే ఫేస్ ఫినిషింగ్ చేసుకున్న తర్వాత కట్ చేసేసుకుని బ్యాక్గ్రౌండ్ కలర్స్, అదే dress colours, skin skin colour, hair colour అన్నీ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఆర్నమెంట్స్ చాలా పని ఉంటుంది. ఎందుకంటే అంత డీటెయిల్గా నేను చూపించలేను, కానీ మామూలుగా ఒకసారి అంటే చేస్తూ చేస్తా చేయాలి కదా. ఫస్ట్ అయితే ఇది మార్చేస్తాను ఫ్రెండ్స్. మార్చాక ఇవన్నీ చేయాలి వర్క్. కట్ చేసి బ్యాక్గ్రౌండ్ అయితే తీసేస్తాను. చాలా పని పడుతుంది కదా ఫ్రెండ్స్. ఇది గ్రూప్ ఫోటో కట్ చేయడానికి ఎంతసేపు పడుతుంది, అలాంటి బ్యాక్గ్రౌండ్ చేంజ్ అన్నీ అంటే చాలా పనే. ఏం చేస్తాం, తెలిసిన వాళ్ళు అని చెప్పి ఒప్పుకున్నా, లేకపోతే ఒప్పుకోకపోతే. ఇది చూడండి ఎలా ఉందో, మొత్తం డర్టీగా అన్నీ మచ్చలు పడిపోయి డాట్స్ అవి చూసారు కదా, స్పాట్స్ ఇవన్నీ. అప్పుల్లో మరి ఓల్డ్ ఇవే గొప్ప కదండి, బ్లాక్ అండ్ వైట్ ఫోటోలే గొప్ప. అప్పుల్లో మాకు ఫోటోలే లేవు. I mean మాకంటే మా నాన్నలు కానీ ఇలాగ దిగిన వాళ్ళే లేరు. ఇది ఎలా ఫోటో దిగారంటే వాళ్ళు గొప్ప ఏదో ఏమంటారు ధనవంతులు లెక్కే అప్పుల్లో ఫోటోలు దిగిన వాళ్ళు అంటే. చాలామంది దిగేవారు కదా పాపం, స్తోమత లేక.
ఇప్పుడంటే ఫోటోలు ఏదో ఫంక్షన్లు ఒకటే కాకుండా షూట్లని, ఫోటో షూట్లని అది అని ఇది అని చాలామంది దిగుతున్నారు బాగానే ఇంట్రెస్ట్గాను. ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదు కదా అన్నట్టు మంచిగా దిగి ఫోటోలు అప్లోడ్ చేసుకుని ఫేస్బుక్లోను వాట్సాప్లో పెట్టుకుంటున్నారు, ఇన్స్టాలోను. అదేనే మనకి ఏంటంటే ఇవి ఒక మెమరీస్ అండి, అలనాటి మెమరీస్. మన తరతరాలు చూసుకోవాలంటే మనల్ని ఫోటోల ద్వారానే కానీ చూసుకుంటారు. మా తాత ఎలా ఉండేవాడంట, మా మామ ఎలా ఉండేదంట, ఏదో ఇంట్రెస్ట్ అండి. మనం ఎలా ఉన్నాం అనేది ఫోటోలోనే చూసుకోగలం కదా. అద్దంలో చూసుకున్నా ఆ ఫీలింగ్ ఏంటో అనిపించదండి. ఫోటో చూసుకున్న దారి రాదు, ఇన్స్టెంట్గా మళ్ళీ కనుమరుగు అయిపోద్ది మన అద్దంలో చూసుకుంటే. ఇది అనుకో అలా మనకి మెమరీ అలా ఉంటుంది. అందుకని ఫొటోస్కి అంత వాల్యూ. ఇలా బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసేసుకోవాలి. తర్వాత మనం ఈ ఫోటోని ఎలా కావాలో అలా చేసుకోవచ్చు. ముందైతే ఫస్ట్ అయితే బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసేయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఓల్డ్ బ్యాక్గ్రౌండ్ అయితే నేను క్లియర్ చేస్తాను. ఈ టైప్లో వచ్చేసింది కదా. దీన్ని మనం అక్కడ కావాలి దగ్గర జరుపుకోవచ్చు. ఇప్పుడు అన్నీ దేనికి దాన్ని సెలెక్టింగ్ స్కిన్కి, డ్రెస్ కలర్స్కి, హెయిర్ కలర్ ఇవన్నీ ఇచ్చేసుకోవచ్చు. ఇంకా ఏమైనా వేస్టేజ్ ఉంటే తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారు ఫ్రెండ్స్ ఫోటో ఎలా ఉందో, నాయిస్ నాయిస్ కింద మొత్తం అంతా డస్ట్ డస్ట్ కింద ఉంది కదా, అదంతా క్లీన్ చేయాలి, చాలా పని ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు ఇలా ఉన్న ఫోటో ఇది, ఇది ఇప్పుడు ఇలా ఉన్న ఫోటో ఇది. ఫైనల్ అయ్యి అవుట్పుట్ వచ్చేటప్పటికి ఎలా ఉంటుందో చూద్దరు కానీ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకో హెయిర్ కూడా రిమూవ్ చేసాం కదా, హెయిర్ కటింగ్ అవన్నీ కొంచెం పైన వేస్ట్గా వదిలేసింది అది ఉంది కదా, అంతా కట్ చేసి క్లియర్ చేసాం కదా. ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా ఉంది. దీనికి ఇప్పుడు కలర్స్ ఎక్కిచ్చి ఆయన ఫిల్టర్లు అయ్యి వేసి చేసేటప్పుడు మీకు black and white colour photo ఎక్సలెంట్గా కనపడుద్ది. అసలు సూపర్ వావ్ అని ఇలా ఉంటుంది చూద్దరు కానీ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చేయాలి, టైం చాలా పడుతుంది మరి. కొంచెం కొంచెం చేస్తున్నాను ఫ్రెండ్స్, మరి ఏం చేస్తాం, ఒకసారిగా అయిపోతుంది కదా ఏదైనా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్కిన్ వరకు సపరేట్గా కట్ చేస్తున్నాను. ఇది అయిన తర్వాత వాటికి కలర్ యాడ్ చేయాలి. ఆ ఫేస్ మీద స్కిన్ మొత్తం హ్యాండ్స్ వాటి మీద దీన్ని చాలా ప్రాసెస్ ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత హార్డ్గా ఉందో, కష్టం మరి. అందుకే ఓల్డ్ ఫోటోలు చాలామంది చేయించుకోవడానికి కాస్ట్ ఎక్కువ వద్దని చేయించుకోరు. అప్పట్లో వాళ్ళు ఏ కలర్ వేసుకున్నారో డ్రెస్ కలర్స్ అవి మనకు తెలియదు. కాకపోతే ఏంటంటే బ్యాక్గ్రౌండ్ సూటబుల్గా ఉండేలా గ్రీన్ అయితే గ్రీన్, బ్లూ అయ్యి యాడ్ చేసి మేమే పెట్టేస్తాం. నాకు తెలియదు కదండి వాళ్ళు ఏ కలర్ వేసుకున్నారు. వాళ్ళు ఉంటారు, కొంతమంది ఉన్న వాళ్ళు ఉంటారు, ఇందులో ఎక్స్పైర్ అయిన వాళ్ళు కూడా ఉంటారు, మాకు తెలియదు కదా. కలర్ అంటే వైట్ ఉందనుకో వైట్ వేస్తాం, కింద బ్లూ కానీ బ్లాక్ కలర్ అనుకో వైట్, బ్లాక్ అండ్ వైట్ వస్తుంది. Black white black and white అంటే మేము దాని కలర్స్ ఏంటంటే బ్లూ, గ్రీను, ఏ కలర్ అంటే ఆ కలర్ అక్కడ సెట్ చేస్తాం అంతే. ఇంకా స్కిన్ వరకు సెలెక్ట్ చేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ డ్రెస్సులు కలర్స్ వేరు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం టోటల్గా సపరేట్ చేసాను. స్కిన్ కలర్లో ఇప్పుడు కట్ చేసాం కదా, ఇప్పుడు దీని కలర్ పిక్చర్ యాడ్ చేయాలి. చూసారా, ఫస్ట్ ఇలా ఉంది black and white colour. Photo మర్చిపోయినట్టున్నాను నేను, ఈ ఈ ఫేస్ మర్చిపోయాను, సారీ ఫ్రెండ్స్. ఓకే, టోటల్గా అయితే కంప్లీట్ అయిపోయింది సెలక్షన్. దీన్ని ఒక లేయర్ కింద తీసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఒక లేయర్ వచ్చింది చూసారా, సపరేట్ లేయర్. దీన్ని మనం యాడ్ చేసి దీని మీద మనం కలర్స్ అప్లై చేసుకోవాలి. కంట్రోల్ ఇది కంట్రోల్ బి తీసుకుని మనం రెడ్గా రెడ్ పెంచుకోవడం అండి. ఇవి రెడ్ పెంచాం కదా, ఇదే విధంగా ఎల్లో అవన్నీ అక్కడ కలర్స్ సెట్ చేసుకొని మనం ఎంత పడుతుందో చూసుకుని చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఎలా ఉంది, ఇలా ఉంది black and white colour add అయింది. డ్రెస్ కలర్స్ కూడా ఇచ్చేటప్పుడు మంచి లుక్ వస్తుంది ఫోటో. చాలా టఫ్ ఫ్రెండ్స్, ఇది కష్టం. అదే మీకు colour photo ఒకసారి మీకు చెప్పాను కదా, కలర్ ఫోటోని బ్లాక్ అండ్ వైట్ చేయడం చాలా ఈజీ. ఒకసారి చూపిస్తాను చూడండి, సింపుల్, చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఫర్ సపోజ్ ఇదే ఉంది ఫోటో, ఈ బ్యానర్ ఉంది కదా, జస్ట్ కంట్రోల్ షిఫ్ట్ I నొక్కితే control shift I, control shift U, control shift U అండి, అది బ్లాక్ అండ్ వైట్ అయిపోయింది చూసారా. అదే ఇలా బ్లాక్ అండ్ వైట్ అయిపోయిన ఫోటో ఉంటే కనుక దీని కలర్స్ ఎక్కించాలంటే ఎంత కష్టమో చూడండి. సింపుల్గా చూడండి, ఒకటే ప్యారలల్గా అయిపోయింది. కంట్రోల్ షిఫ్ట్ you నొక్కితే బ్లాక్ అండ్ వైట్ అయిపోయింది. ఈ డ్రెస్ డ్రెస్ కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాత దీనికి కూడా కలర్ అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకు నచ్చిన కలర్ అప్లై చేసుకోవచ్చు. ఫర్ సపోజ్ గ్రీన్ కావాలితే గ్రీను, ఇలాగ ఏదో కలర్ మనకి పింక్ కావాలితే పింక్, బ్రౌను, అలాగే మనం కావాల్సింది సెలెక్ట్ చేసుకుని పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది బ్లూ ఇద్దాం, బాగున్నట్టు బ్లూ. ఒరిజినల్ అయితే ఇది ఫ్రెండ్స్, ఒరిజినల్ ఇంకా బ్లాక్ అండ్ వైట్ ఉంది కదా, కలర్ ఇచ్చాం. మరి మనకు అతను ఏ ఏ షర్ట్ వేసుకుంటే మనకు తెలియదు కదా, మనకేంటంటే బ్లూ అక్కడ మనకు నచ్చినట్టు బ్యాక్గ్రౌండ్ కలర్ చేంజ్ చేసి పెట్టుకోవడం ఫ్రెండ్స్. ఇక ఇది బ్లాక్ ఉంది, ఇది బ్రౌన్ చేయొచ్చు, లేదంటే గ్రీను బ్లూ అవి కూడా చేసుకోవచ్చు. ఈ రెండు సారీలు బ్లాక్లో ఉన్నాయి, ఎందుకంటే బ్లాక్ అండ్ వైట్ ఇంకా బ్లాక్ వైట్ తప్ప ఇంకేముండవు కదా. ఈ తాతయ్య గారు ఇంకా వైట్ ఉంచేయడమే బెటర్ ఏమో, వీళ్ళిద్దరు బాగానే ఉన్నాయి. ఈ ముందు కూడా మార్చాలి కలర్ డ్రెస్. ఓకే ఫ్రెండ్స్, మారుస్తాను, మిగతాది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది ఫ్రెండ్స్. అంటే ఫైనల్ అంటే బ్లాక్ అండ్ వైట్ కలర్ అయితే ఇక్కడికి అయింది. ఇంకా హెయిర్ యాడ్ చేయాలి, లేయర్స్ ఉంటాయి, హెయిర్ లేయర్స్ సపరేట్గా అవి యాడ్ చేయాలి. అవి యాడ్ చేసిన తర్వాత బ్యాక్గ్రౌండ్ చేంజ్ అయ్యి ఉంటుంది, చూడండి ఒకసారి. సో ఫ్రెండ్స్, బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేస్తే ఇట్లా ఉంటుంది. ఎందుకంటే మీకు ఓల్డ్ ఫోటో కదా, దీనికి ఇప్పుడు డిజిటల్ బాగా హెచ్డి క్వాలిటీ పెట్టామనుకో అంత లుక్ రాదు. ఓల్డ్ ఫోటోలకి ఇలాగే లైక్ చేస్తారు కస్టమర్స్ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇది బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేశాను కదా, ఇంకా కొంచెం ఫినిషింగ్ ఉంది. ఆ హెయిర్ లేయర్స్ అవి పెట్టేస్తే అయిపోయినట్టు ఫైనల్. హెయిర్ లేయర్స్ అని చెప్పాం కదా, ఇవే అండి. ఇవి తీసుకుని మనకి ఎక్కడ వాళ్ళ హెడ్కి ఎక్కడెక్కడ ఏం కలపాలో సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏది కావాలితే అది తీసుకోవడమే. ఇది ఈమెకి ఇది సెట్ చేయాలి. జెంట్స్కి అయితే కనుక ఇవి ఉన్నాయి కదా, ఇవి సెట్ చేయాలి. ఇవి కూడా చేసాక చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంక ఇలా హెయిర్ తీసుకున్న తర్వాత బ్యాక్గ్రౌండ్లోకి మనం ఇలాగ వెనక్కి పంపుకోవాలి. పంపుకుని దాన్ని ఏ విధంగా సెట్ చేసుకోవాలో సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో లైట్గా ఎడ్జ్ ఎడ్జెస్ అరేంజ్ చేసుకోవాలి, అంటే అప్పుడు దానికి దీనికి ఎక్కువ అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, సెట్ చేసాం కదా. ఇక లేడీస్కి ఓ ఇది వచ్చేసింది. ఇది చిన్నపిల్లలది, ఇది ఇది కాదు హెయిర్ లేయరు ఫ్రెండ్స్. ఇది ఈ లేయర్ తీసుకోవాలి, లేడీస్కి సంబంధించింది ఇది.
ఈ విధంగా తీసుకుని హెయిర్ లేయర్స్ అయ్యి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే మరి గుండెలా కాకుండా కొంచెం సిల్కీగా హెయిర్ ఉన్నట్టు ఉండాలి కదా. న్యాచురల్ లుక్ తీసుకురావాలంటే ఎంత కష్టపడాలి. ఇక లైట్గా అడ్జస్ట్ అరేంజ్ చేసుకోవాలని చెప్పాను కదా. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ముందైతే ఎలా ఉంటుందంటే ఇక మీకు ఈ జుట్టు హెయిర్ లేయర్స్ లేకపోయేటప్పటికి ఇంక ఎలా ఉంటుంది, గుండె కింద ఉంటుంది. అదే మనం ఎప్పుడైతే యాడ్ చేసామో ఫోటోకి మంచి లుక్ వస్తుంది. ఇంకా ఫినిషింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇదంతా అయిన తర్వాత ఫినిషింగ్ చేయాలి, ఫేస్ ఫినిషింగ్ అయ్యి. బాగా పాత ఫోటో ఫ్రెండ్స్, ఇది black and white photo కదా, మొత్తం డస్ట్ అంతా పట్టేసింది. ఆ ఫోటోని మనం బ్లాక్ అండ్ వైట్ కలర్లో చేసేటప్పుడు కొంచెం నలకల కింద నాయిస్ నాయిస్ కింద ఉంటుంది. ఎంత మళ్ళీ ఫిల్టర్లు వేసి చేసి చేసేటప్పుడు చాలా టైం తీసుకుంటుంది. కానీ మంచి ఈ చేసేటప్పుడు మనకి కొంచెం ఏదో ఒక రాజమౌళి ఆ ఫీలింగ్ వచ్చేది. మన ఫైనల్గా ఇంక ఇద్దరికి యాడ్ చేస్తే ఇంకా హెయిర్ లేరు అయిపోయినట్టు ఫ్రెండ్స్. చేస్తున్నాడు
ఇలాగే ఉంటుంది.
ఫ్రెండ్స్. ఇక ఫస్ట్ అయితే ఇలా ఉంది కదా black and white photo, ఇది ఒరిజినల్ ఇంకా డర్టీగా ఉంది. ఇక మొత్తం అన్నీ క్లియర్ చేసి చేసేటప్పటికి ఇలా వచ్చిందండి. ఫైనల్గా ఇదిగో అవుట్పుట్ చూసారా ఎలా ఉందో, ఇది బాగుందో లేదా అనేది మన కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. పర్లేదా, బాగానే చేశాను లేదా అనేది. అది ఇంక ఈ ఫోటో చూసి కస్టమర్ ఇందాక ఒకసారి వచ్చాడు ఆ అబ్బాయి, ఫోటో చూసి బాగుందని చెప్పి ఇంకో ఫోటో కూడా చేయమన్నాడు. అది కూడా చేశాను ఫ్రెండ్స్, చూపిస్తున్నానండి అది కూడా. ఇంకా ఇది సపరేట్ చేయమన్నారు, అందులో అదే తాత మామది సపరేట్ చేయమన్నారు. ఇదిగోండి, ఇవి వీళ్ళిద్దరే ఇక్కడ ఉన్నారు కదా, వీళ్ళని ఇక్కడ మార్చి పెట్టాను. బాగుందా ఫ్రెండ్స్? మరి అది మా వర్క్లు ఎలా ఉంటాయి ఫ్రెండ్స్, కష్టపడుతూ అలా చేసుకుంటూ ఉంటాం ఫ్రెండ్స్ రోజు.